జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకి, జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకి, కొనసాగిద్దాం ప్రజా యుద్ధ నౌక గద్దరన్న ఆశయాలని.
సార్, ఈరోజు కార్యక్రమంపై రెండు మాటలు sir. Yes sir, yes sir, ఈరోజు కార్యక్రమంపై రెండు మాటలు.
ఈరోజు 6 April 1997,
Yes.
6 1997 నాన్నపై కాల్పులు జరిపిన రోజు. గత ప్రభుత్వాలు ఈ రోజుకి 28 సంవత్సరాలు అవుతా ఉంది. ఇది పురస్కరించుకొని ప్రశ్నించే గొంతులు పాలకుల అణచివేత అని చెప్పేసి ఈ సభని గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించాం. ముఖ్య అతిథులుగా శ్రీమతి మీనా కందస్వామి గారు, అట్లాగే శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు రావడం జరిగింది. వారు సభాధ్యక్షుడిగా అజయ్ నారాయణ గారు ఉన్నారు. వారితో పాటు నాన్నతో కలిసి ప్రయాణం చేసిన సుదీర్ఘంగా 30-40 ఏళ్ళ క్రితం చేసిన ప్రయాణాన్ని ఆర్ఎస్యు అట్లాగే మిగతా వ్యక్తులు, ప్రజలు వచ్చి వాళ్ళ భావాలను వ్యక్తపరిచారు. ముఖ్యంగా ప్రశ్నించే గొంతుల్ని ప్రభుత్వాలు ప్రజలు ఎట్లా కాపాడుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వాలు ఏర్పాటుగా ఉండాలి, వాళ్ళని కాపాడుకోవాలని చెప్పేసి ఈ అంశంపై ఈరోజు చర్చ సాగింది. ఈ సభకు వచ్చేసిన ప్రజలకి, ముఖ్య అతిథులందరికీ కూడా, అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
Rama పాటపై తూటాలను పేల్చింది ఎవడు రగదరన్నను గాయపరిచిపోయింది. మాటుగాసి కాటు వేస్తే మునగాళ్ళనుకున్నారా, ముందుకొచ్చి పందెమాడు మంద బలం చూపెడుతాం. ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది ఎవడు రగదరన్నను గాయపరిచిపోయింది. కోసి గట్టి గొంగడేసి గజ్జగట్టి గంతేస్తే,
గజ్జగట్టి గంతేస్తే, గజ్జగట్టి గంతేస్తే,
కాలె కడుపు బాధలను కన్నీళ్లను పారదోలి, కన్నీళ్లను పారదోలి. నీ ఆటతో కాలు కలిపి నీ పాటలు పాడుతుంటే,
నీ పాటలు పాడుతుంటే, నీ పాటలు పాడుతుంటే,
పల్లెల్లో దొరలంతా
పాటపై తూటాలను పేల్చింది ఎవడు రగదరన్నను
మరిచిపోయింది. ఎవడు రగదరన్నను గాయపరిచిపోయింది. వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, వేల వేల వందనాలు చెంగుబాట గద్దరన్నకు, వేల వేల వందనాలు చెంగుబాట గద్దరన్నకు. నీలిలాలు వందనాలే, నీలిలాలు వందనాలే, కూలినాలి పేద వందనాలే, వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, వేల వేల వందనాలు జంగుబాట గద్దరన్నకు. దండి పోరుకు దారులైనాడు, గుండె గుండెను తట్టి లేపి, అరే పొడిసేటి పొద్దు అయినాడు, పోరాట గీతమైనాడు, పొడిసేటి పొద్దు అయినాడు, పోరాట గీతమైనాడు. నడిసేటి పోరాటాలకు, నడిసేటి పోరాటాలకు నోటి మీద పాటలైనాడు. వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, వేల వేల వందనాలు చెంగుబాట గద్దరన్నకు, వేల వేల వందనాలు చెంగుబాట గద్దరన్నకు. జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు. గద్దరన్న ఒక విప్లవ గాయకుడే కాదు, సామాజికంగా ఆర్థికంగా సమానత్వం కోసం తన జీవిత పర్వంతం కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి. స్త్రీలల్లో పురుషులలో సమానత్వం తీసుకురావడానికి పనిచేశాడు. అంటరానితనం నిర్మూలన కోసం పోరాటం చేశాడు. ఈరోజు ఆయన కలలుగన్నటువంటి రాజ్యం రావాలంటే ఆయన పాటల్ని ఏ విధంగానైతే ప్రచారంలోకి తీసుకురావాలి, యూనివర్సిటీలలో టెక్స్ట్ బుక్లలో పెట్టాలి. ఇంకోటి ఆయన గ్రంథాలయాలలో ప్రతి దగ్గర కూడా ఆయన యొక్క సాహిత్యం ఉండేటట్టు చేయాలి. ఆయన పేరు మీద మెమోరియల్ గా ఒక ట్రస్ట్ లాగా పెట్టేసి పూర్తిగా ఆయన జీవితంలో ఏదైతే కోరుకున్నాడో పాటను ఆటను కూడా ప్రజలకు దగ్గరగా తీసుకురావాల్సినటువంటి కార్యక్రమాన్ని ప్రజలు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎస్, అద్భుతంగా చెప్పారు sir. Beautiful sir, thank you sir. Yes yes Gaddar ఒక 1 మినిట్ లెంత్ ఎక్కువ అవుతుంది.
గద్దరన్న గురించిన పాట
పాట ఏదైనా మెసేజ్ కానీ పాట కానీ, ఒక పాట మాట 2 minutes, maximum 2 minutes.
పాట మాట.
Yes, start.
పొడుస్తున్న పొద్దు కోట్ల మంది నీ నాదము, పొడుస్తున్న పొద్దు కోట్ల మంది నీ నాదము, జై తెలంగాణము జన ఉద్యమాల గానము, జై జై బోలో జై హో గద్దరన్నం, జై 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 బోలో జై హే గద్దరన్నం.
ఆహా,
గోసి గొంగడి వేసి కాళ్లకు గజ్జలు కట్టి డప్పు సంకన వేసి పల్లె పల్లె తిరిగేరా, పోరు పాట పాడేరా. జై జై బోలో జై హో గద్దరన్నం, జై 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 బోలో జై హే గద్దరన్నం. అన్నల పాటలు వాడితే వెన్నుల తూటాలు దింపే, రక్తమేరులై పారిన పోరు పాట నాపలేదు, జనం బాట నిడువలేదు.
తమ్ముడు పోయినావా?
జై జై బోలో జై హో గద్దరన్నం, జై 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 బోలో జై హే గద్దరన్నం.
Super, thank you.
మరి పొడుస్తున్న పొద్దు కోట్ల మంది నినాదము. మరి ప్రజాయుద్ధ నౌక గద్దరన్న అంటే పాటకు ఆయనే ఒక సింబాలిక్, పాటకు ఆయనే ఒక సెంటర్ పాయింట్. ఈరోజు అమ్మా తెలంగాణ ఆకలి కేకల గానమానంటూ రాసినటువంటి పాట.
ఒక నిమిషం, ఒక నిమిషం.
మరి ఆకలి పోవడానికి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓకే ఓకే, thank you. ఈ పేపర్కి సార్ గ్రూప్ ఫోటో.
వస్తాయి, నేను పంపిస్తా.
వెనక జాగ్రత్త బాబు, వెనక జాగ్రత్త, వెనకాల జరగకు.
అన్న ఒకసారి బ్యాక్ సైడ్ జరగవా అన్న? బ్యాక్ సైడ్ జరగ ఒకసారి.
వెనక అసలు జరగకు.
Right right madam. Okay ready.